నీకు తప్ప నీ తోటి స్నేహితురాళ్ళందరికీ పెళ్ళిళ్ళయిపోయాయి. ఆడపిల్లలకి పాతికేళ్ళు దాటాయంటే పెళ్ళీడు దాటినట్టే. చుట్టాలు పట్టాలకి సమాధానం చెప్పలేక చస్తున్నా. ఈ మునసాంబగారి మనవడి సంబంధం ఖాయం చేసుకో అని వంటగదిలో నుంచి అమ్మ ఒకటే నసుగుతూ. మరే దీని పెళ్ళి చూసేవరకే ఉంటానో పోతానో అని మా ముసల్ది తలుగుతుంది. నువ్వు ఎలాగూ పోవు కానీ మళ్ళీ పెళ్ళి ఊసు ఎత్తావనుకో నేను పీక నొక్కి చంపేసి దినం భోజనాలు పెట్టేస్తా అని గట్టిగానే అరిచాను. చూశావే నీ కూతురు ఎలా పేలుతుందో చిన్నా పెద్దా తేడా లేకుండా అని అమ్మని తిట్టడం మొదలుపెట్టింది ముసల్ది.
ఇంతలో పంచాయితీ నుంచి ప్రెసిడెంట్ గారు వచ్చారు. అదే మా నాన్న. ముఖం ఎర్రగా మాడ్చుకుని వస్తే ఎండ ప్రభావం అనుకున్నా కానీ లోపలున్న మంట ప్రభావం అని తర్వాత తెలిసింది. ఊర్లో వాళ్ళందరూ పెళ్ళిళ్ళ పేరంటానికి పెద్దగా నన్ను పిలుస్తారు. ఎక్కడికి వెళ్ళినా నీ కూతురికి పెళ్ళెప్పుడు చేస్తారని అడుగుతుంటే తల తీసేసినట్లుగా ఉంది. వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలో తెలియడం లేదు. ఆ మునసాంబ.
గారైతే ఒకటే ఫోన్లు అంటూ మా బాబు బాబూరావు కూడా పెళ్ళిగోల మొదలుపెట్టాడు. ఇవన్నీ ఒకే తాడులో ఉన్న పువ్వులు కదా, వాసన ఒకేలా ఉంటుందిలే అని నా పని నేను చూసుకుంటున్నా. గుమ్మడి వడియాలు సాంబారుతో జుర్రుకుని తింటున్నా. ఒసేయ్ మేము ఇంత నోరు చిక్కుకుని అరుస్తుంటే ఆ దిక్కుమాలిన తిండి ఏంటి అని మా ముసల్ది నా తిండి గురించి పడి ఏడుస్తుంది. ఇదిగో నువ్వు దేని గురించి అయినా మాట్లాడు, నా తిండి గురించి మాట్లాడితే మాత్రం ఆ ముసలోడ్ని దగ్గరకు పంపించేస్తా మొహమాటం లేకుండా అని మళ్ళీ వార్నింగ్ ఇచ్చి గుమ్మడి వడియాలను పటపటలాడించా. ఏంటమ్మా ఇది? ఒక్కగానొక్క బిడ్డ కూతురు పెళ్ళి చెయ్యాలని ఈ తండ్రి కోరుకోవడంలో తప్పు ఉందా? పైగా పెద్దింటి సంబంధం. దాటిపోతే మళ్ళీ రాదు. నా మాట కాదనకమ్మా అని నాన్న దీనంగా అడిగేసరికి ఎందుకో ఆ రోజు నాకు పెళ్ళి గురించి ఆలోచించాలనిపించింది. నేను కోరుకున్నట్లుగానే నాన్న చదివించారు. ఉద్యోగం చేస్తానంటే వద్దని పెళ్ళి చేస్తానన్నారు. ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ టేబుల్ పై ఉన్న ఆ మునసాంబ మనవడి ఫోటో చూశాను. కుర్రాడు ఎర్రగా బుర్రగా బాగానే ఉన్నాడు. పైగా బాగానే చదువుకున్నాడు. ఉద్యోగమే కదా, పెళ్ళయ్యాక ఒప్పించి చేసుకుంటే పోలా? వీళ్ళ పెళ్ళిగోలకి ఫుల్ స్టాప్ పెట్టాలని నిర్ణయించుకున్నా. మునసాంబ మనవడికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశా. మీ ఇష్టం నాన్నా అని నా నోటి నుంచి మాట రాగానే ఎన్నికలు లేకుండానే ఎమ్మెల్యే అయిపోయినంతగా ఫీల్ అయిపోయాడు మా ప్రెసిడెంట్ బాబు బాబూరావు. ఊరంతా పందిరేసి సీన్ లేదా కానీ ఉన్నంతలో ఆర్భాటంగానే పెళ్ళి చేశారు. కానీ పెళ్ళి ముహూర్తాలు పెట్టడం మొదలు ఆ మునసాంబ ఫ్యామిలీ నుంచి నస మొదలైంది. ప్రతిదానికీ అడ్డంపులే. అది చెప్పలేదు, ఇది చెప్పలేదు, పద్ధతి తెలీదా, ఇదేం సంప్రదాయం అంటూ నాన్నని నానా మాటలు అనేవారు. ఆడపిల్ల తండ్రినో ఏమో కానీ ఎప్పుడూ ఎదుటోనిపై మీసం మెలేసి మరీ సమాధానం చెప్పే మా నాన్న నా పెళ్ళి విషయంలో మాత్రం తన పెద్దరికాన్ని వదిలిపెట్టి ఆడబిడ్డ తండ్రిగానే తగ్గి ఉన్నారు.
బూరెల్లో పూర్ణం ఎక్కువగా లేదని, గారెలకు చిల్లు పెద్దదైందని ఇలాంటి ప్రతి పనికిమాలిన దాని గురించి రచ్చ చేశారు. నాన్న మాత్రం చాలా సహనంతోనే నన్ను అత్తగారింటికి పంపుతూ జాగ్రత్తమ్మా అని వలవల ఏడ్చేశారు. వామ్మో మా బాబూరావు ఏంటి పెళ్ళి పెళ్ళి అని తెగ గోల చేసి ఇప్పుడు పోతుంటే ఏడుస్తున్నాడేంటి అని అనుకున్నాను. కానీ బిడ్డ బాధ్యత తీర్చినప్పుడు కానీ నాకు ఆ బాధ అర్థం కాదులే అనుకుని అత్తగారింట్లో అడుగుపెట్టా. ఉదయం పెళ్ళి అయింది. సినిమాల్లో మాదిరిగా రాత్రి శోభనానికి తెగ హడావిడి చేస్తున్నారు. తెల్ల చీర కట్టి. మోపెడు పూలు తల్లో పెట్టి జాతరకు రెడీ చేసినట్టు చేశారు. ఏహే అన్ని పూలు తల్లో పెట్టుకోమంటారేంటి అని విసుక్కున్నాను కానీ అదేదో చెయ్యకూడని నేరం ఘోరం అన్నట్లుగా అమ్మలక్కలు చూశారు.
ఇక పాలగ్లాసు చేతికిచ్చి శోభనం గదిలోకి పంపుతూ ఆ చెవిలో ఒకరు, ఈ చెవిలో ఒకరు, మధ్యలో మా ముసల్ది ఏదేదో వాగుతూనే ఉన్నారు. ఒకరేమో రెచ్చిపోకు అంటారు నేనేదో గంగిరెద్దునట్లుగా. ఇంకొకరేమో ముద్దు అబ్బాయి, ఆ తర్వాత నువ్వు, ఏంది కావాలన్నా నువ్వు అని ఒకరు, వద్దని చెప్పు అని ఇంకొకరు. ఒసేయ్ ఒసేయ్ ఇది నా శోభనమా లేదంటే బలవ్వడానికైనా పంపుతున్నారా పొండెహే అని.
అరవాలనిపించింది. కానీ ఏం చేస్తాం తల దించుకోవాలి, తగ్గుండాలి అని మా ముసల్దాని మాటలు గుర్తొచ్చి ఆగిపోయా.
తీరా లోపలికి వెళ్ళేసరికి మా గురుడు ఆత్రుతగా చూస్తున్నాడు. నాకోసం కాదు. ఫోన్ని. పెళ్ళి ఫిక్స్ అయిన తర్వాత అతనితో మాట్లాడింది రెండు మూడు సార్లే. పెళ్ళి హడావిడిలో సరిగా మాట్లాడలేదు. ఇంతలోనే కథ ఇంత దూరం వచ్చేసింది. చొరవ తీసుకోవద్దని నా చెవిలో అమ్మలక్కలు ఊదారు కానీ దీనమ్మ జీవితం కట్టుకున్నోడి దగ్గర మనసు విప్పి మాట్లాడుకునే స్వాతంత్ర్యం కూడా లేదా అని అనిపించింది. కావాలనే గొంతు సవరిస్తూ శబ్దం చేశా. దాంతో పాల గ్లాసు తీసుకుని పక్కన కూర్చోబెట్టుకున్నాడు. కానీ మాటిమాటికీ ఫోన్లో టైమ్ చూసుకుంటూనే ఉన్నాడు.
ఇంతలోనే బయటనుంచి ముహూర్తం ముహూర్తం అని అరుపులు గోలలు. మనోడు కంగారుగా లైట్లు ఆర్పెయ్యనా అని అడిగాడు. ఏంటి ఆర్పేసేది ఇక మాట్లాడుకోవడం ఏం లేవా అని కాస్త విసురుగానే అడిగాను. అంటే అది జరగాల్సిన టైంలో జరగాలని ముహూర్తం దాటిపోతుందేమో అని అంటూ మొహమాటపడుతూనే ఉన్నాడు. నాకు విషయం అర్థమైంది. ఛీ దీనమ్మ జీవితం కట్టుకున్నోడు కూడా అర్థం చేసుకోలేకపోతున్నాడు అని ఫీలయ్యా. కానీ చెప్పుకునే అవకాశం కూడా నాకు దొరకలేదు. సరే తప్పుతుందా అని మీ ఇష్టం అని తలాడించాను గంగిరెద్దు మాదిరిగా. ఇంతలో బయటనుంచి బడిబడి తలుపులు బాదుతూ పెళ్ళికొడుకు పెద్దమ్మ ఏంటా అని కంగారుగా వెళ్ళి తలుపులు తీసేసరికి కంగారుగా శోభనం గదిలో వచ్చి పూల పందిరి మంచంపై తెల్లటి దుప్పటి పరిచింది. నాకేం అర్థం కాలేదు. ఏంటిది? అంత అందంగా పూలను మంచంపై అలంకరించి మళ్ళీ ఈ తెల్లటి దుప్పటి దేనికి అని ధైర్యం చేసి అడిగేశాను. ఏంటమ్మా మీ పెద్దవాళ్ళు చెప్పలేదా ఎరుపు మరక చూడొద్దా అని సిగ్గుపడుతూ వెళ్ళిపోయిందామె. వెళ్తూ వెళ్తూ ఒక ముసలామెను ఆ శోభనం గది దగ్గర కూడా కాపలా పెట్టింది. తెల్లారాక ఆ తెల్లబట్టపై ఎర్ర మరక ఉందో లేదో చూడ్డానికట ఆ ముసల్ది. అప్పుడు నాకు సీన్ అర్థమైంది. ఈ జాడ్యం ఇంకా వదల్లేదా అని నాలో భయం మొదలైంది. కన్యత్వం పరీక్ష పేరుతో తొలిరాత్రి నన్ను మానసిక క్షోభకు గురిచేయడం తట్టుకోలేకపోయాను. రక్తపు మరక కనిపిస్తేనే నేను కన్యనా? లేదంటే కానా? ఒకవేళ మరక కనిపించకపోతే నా బతుకు మసకబారినట్లేనా? నాకు క్యారెక్టర్ లేదన్నట్టా? వాళ్ళందరి ముందు దోషిగా నిలబడాల్సిందేనా? ఈ అనాగరికతకు నేను కూడా బలి అవ్వాల్సిందేనా అని నన్ను నేను ప్రశ్నించుకున్నాను. ఇంతలో బయటనుంచి కానియ్యండి కానియ్యండి అని ముహూర్తం దాటేస్తుంది అని ఆ ముసల్ది అరుపులు. మనసు పంచుకుంటాననుకున్నవాడు మంచం పడుకోవడానికి ఆ తెల్లటి దుప్పటి పరుచుకుని నన్ను పరీక్షించడానికి రెడీ చేస్తున్నాడు. అప్పుడు నాకు అనిపించింది. నేను వచ్చింది మనసు మెచ్చి శరీరాన్ని పంచుకునే శోభనం గదికి కాదు. బలి కావడానికే వచ్చిన బలిపశువు గది గదకని. కన్యత్వం పేరుతో తొలిరాత్రి ఆ పరీక్షకు నా మనసు అంగీకరించలేదు. నా మనస్సాక్షిని చంపుకోలేక దుప్పటిని విసిరికొట్టి గది తలుపులు తీసుకుని బయటకు వచ్చేశా. ఉదయాన్నే పంచాయితీ పెట్టారు. కానీ నాన్న నా వైపు ఉన్నారు. ఆయన చెయ్యి మళ్ళీ మీసం మీదకు వెళ్ళింది. ఆ టైంలో నాన్నని చూస్తే నాకు చాలా గర్వంగా అనిపించింది. నన్ను కట్టుకున్నవాణ్ణి మనసు విప్పి మాట్లాడుకుని నిర్ణయించుకోమన్నారు. అతను నా మనసు అర్థం చేసుకున్నాడు. కట్టుకున్నదాన్ని కట్టుబాట్లకు బలిచేసే తత్వం అతనిది కాదు అర్థం చేసుకున్నాను. ఆ తర్వాత మేం అనుకున్నట్లుగా కోరుకున్న విధంగా ఆ కార్యక్రమం ముగిసింది. మరో ముహూర్తంలో కాదు మాకు నచ్చిన సమయంలో.